Welcome to our channel. నేను Yagnamurthy. Vishwambhara megastar Chiranjeevi నటిస్తున్నటువంటి లేటెస్ట్ ఫిలిం బింబిసారా అనే సినిమాతో డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చి తొలి సినిమాతోటే బ్లాక్ బస్టర్ అందుకున్నటువంటి వశిష్ఠ మళ్ళీ ఈ సినిమాని డైరెక్ట్ చేస్తాడు. అంటే తన రెండో సినిమాతోటే మెగాస్టార్ని డైరెక్ట్ చేసేటువంటి ఛాన్స్ దక్కించుకున్నాడు. ఆ విశ్వంభర యాక్చువల్గా ఏప్రిల్లో మన ముందుకు రావాల్సి ఉంది. అయితే షూటింగ్ అలాగే విఎఫ్ఎక్స్ వర్క్ ఇవి లేట్ అవ్వడం వల్ల ఆ సినిమా అనివార్యంగా వాయిదా పడింది. సో ఇప్పటి వరకు కూడా ఆ సినిమా లేటెస్ట్ రిలీజ్ డేట్ ఏంటి అనేది బయటకు రాలేదు. మరి ఇలాంటి ఒక మెగాస్టార్ సినిమా ట్విట్టర్లో మోస్ట్ ట్రోల్డ్ ఫిలింగా నిలబడితే నిజంగా దాన్ని మెగాస్టార్ అభిమానులు జీర్ణం చేసుకోగలుగుతారా అంటే కాదనే చెప్పాలి. కానీ ఇప్పుడు ట్విట్టర్ అంటే ఎలాన్ మస్క్ ఆయన మేనేజ్మెంట్ తీసుకున్న తర్వాత ట్విట్టర్ని దాన్ని ఎక్స్గా మార్చిన సంగతి మనందరికీ తెలుసు. దాంట్లో ఆయన ఈ మధ్య కాలంలో ఒక ఏఐ టూల్ని గ్రోక్ అనే పేరుతోటి లాంచ్ చేశాడు. ఇప్పుడు ఆ గ్రోక్ అనేది మొత్తం అంతా కూడా ట్విట్టర్కి సంబంధించినటువంటి సమాచారం మొత్తం ఏది కావాలన్నా కూడా అది అందించేస్తూ ఉంది. ఇప్పుడు ఆ గ్రోక్ని తెలుగు సినిమాలకు సంబంధించి ట్విట్టర్లో అత్యధికంగా ట్రోల్స్ గురవుతున్న సినిమా ఏది అంటే ఇప్పుడు ఆ Grok ai టూల్ చెప్తున్నటువంటి విషయం విశ్వంభర అని చెప్పేసి. మరి ఆ గ్రోక్ చెప్పినటువంటి ఆ విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. Vishwambhara 2025 likely top the list of most trolled Telugu movies on X till today. Hit hard by criticism over poor VFX and copied shots. Other 2024 flops like Operation Valentine, Family Star, Double iSmart and Mr. Bachchan also faced heavy trolling due to poor box office and feedback. Older films Skanda 2023 and Liger 2022 remain notable for ongoing mockery too. అని ఈ గ్రోక్ దీని గురించి విశ్వంభర గురించినటువంటి సమాచారాన్ని మన ముందు పెట్టింది. అంటే ఒకరు అడిగిన ప్రశ్నకు మోస్ట్ ట్రోల్డ్ ఫిల్మ్ ఏది ట్విట్టర్లో అంటే ఇచ్చిన గ్రోక్ ఇచ్చినటువంటి సమాధానం. సో విశ్వంభర అనేది ఇప్పటి వరకు కూడా చూసుకుంటే ఎక్స్ లో కనుక అదే టాప్ లో ఉంది ట్రోలింగ్ విషయంలో. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆ సినిమాకు సంబంధించినటువంటి విఎఫ్ఎక్స్. మనందరికీ తెలుసు, ఆ మధ్యకాలంలో ఒక గ్లిమ్స్, ఒక టీజర్ లాంటి ఒక గ్లిమ్స్ వచ్చింది. అందులో అవతార్ తరహాలో కొన్ని యానిమల్స్ కానీ పక్షులు కానీ మనకు కనిపించాయి. కాకపోతే అవతార్లో చాలా క్వాలిటీ తోటి మనకి ఆ గ్రాఫిక్ క్యారెక్టర్స్ అన్ని కూడా మనకు మన ముందుకు వస్తే ఇందులో అవన్నీ కూడా ఆ పక్షులు కానివ్వండి, అవి జంతువులు కానివ్వండి, ఒక యానిమేటెడ్ వెర్షన్ లాగా కనిపించాయి. చాలా చాలా క్వాలిటీ చాలా నాసిరకంగా ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని ఎక్కువ మంది వ్యక్తం చేశారు. అందుకనే ఆ గ్లిమ్స్ వల్లే ఆ సినిమా ఎక్కువ ట్రోలింగ్ కి గురైంది. దానివల్లే సో విఎఫ్ఎక్స్ వర్క్ సరిగా రాలేదు అనే అభిప్రాయంతో యాక్చువల్గా ఏప్రిల్ 10న ఆ సినిమాని తేవాలనుకున్నటువంటి నిర్మాతలు దాన్ని వాయిదా వేసేసుకున్నారు. తర్వాత ఎప్పుడు ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది, ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి అనేది. ప్రస్తుతం చిరంజీవి గారు తనకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ప్రకటించినటువంటి ఇంగ్లాండ్కి వెళ్ళారు. అక్కడ మనకు తెలుసు యూకే పార్లమెంటరీ బోర్డు ఆయనకి జీవిత సాఫల్య పురస్కారాన్ని ప్రకటించింది. సో 19వ తేదీ అంటే రేపు ఆయన పురస్కారాన్ని తీసుకోబోతున్నారు. ఆ సందర్భంగా ఆయన లండన్కి వెళ్ళారు. లండన్లో ఆయనకి ఘన స్వాగతం లభించింది. అభిమానులు అయితే ఈవెన్ మహిళా అభిమానులు సైతం ఆయన్ని ముద్దులతో స్వాగతాలు పంపినట్టు స్వాగతాలు అందించినటువంటి ఆ వీడియోలు, ఇమేజెస్ ఇప్పుడు మొత్తం సోషల్ మీడియా అలాగే మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉండడం మనకి కనిపిస్తుంది. అలాంటి మరి మెగాస్టార్కి సంబంధించినటువంటి సినిమా ఎక్స్ లో మోస్ట్ ట్రోల్డ్ ఫిలిం గా నిలవడం అనేది మాత్రం కొంచెం బాధ కలిగించే విషయమే. అయినప్పటికీ కూడా అది ఒక వాస్తవంగా మనం ఒప్పుకోక తప్పదు. అలాగే అంటే విశ్వంభరతో పాటు ఇంకా ఏమేమి ఆపరేషన్ వాలంటైన్, సో మనందరూ తెలుసు వరుణ్ తేజ్ హీరోగా వచ్చినటువంటి ఆ సినిమా కూడా అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా పూర్ రిజల్ట్ చూసింది, డిజాస్టర్ అయింది. అందుకని అది కూడా ఎక్కువ ట్రోలింగ్ గురైంది. అలాగే ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ హీరోగా వచ్చినటువంటి చివరి సినిమా ఫ్యామిలీ స్టార్, అది కూడా చాలా బ్యాక్లాష్ ని ఎదుర్కొంది, చాలా ట్రోలింగ్ గురైంది ఆ కంటెంట్ పరంగా కానివ్వండి. అలాగే అంటే విజయ్ దేవరకొండ చేసినటువంటి ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని డిజైన్ కానివ్వండి, ఈవెన్ మృణాల్ ఠాకూర్ ఆ సినిమాలో హీరోయిన్, ఒక సెన్సేషన్ స్టార్ హీరోయిన్ ఆయన ఆమె ఉన్నప్పటికీ కూడా ఆ సినిమా అది ఏమాత్రం ఉపయోగపడలేదు because of content, అలాగే పూర్ బాక్స్ ఆఫీస్ రిజల్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. అందువల్ల అది ట్రోలింగ్ గురైంది. అలాగే డబుల్ ఇస్మార్ట్, సో డబుల్ ఇస్మార్ట్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమీ లేదనే సంగతి కూడా మీకు తెలుసు. ఎందుకంటే ఇస్మార్ట్ శంకర్ లాంటి ఒక బ్లాక్ బస్టర్ సినిమాకి సీక్వెల్ గా వచ్చినటువంటి ఎన్నో ఎక్స్పెక్టేషన్ తో వచ్చినటువంటి ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కుదేలైపోయింది, పెద్ద డిజాస్టర్ అయింది. పూరి జగన్నాథ్ ఆ సినిమాని తీర్చిదిద్దిన విధానం ఏదైతే ఉందో అది చాలా ట్రోలింగ్ గురైంది. రామ్ పోతినేని మరో హిట్ వస్తుంది అనుకుంటే సో అతని కెరీర్కి మళ్ళీ అదొక మాయని మచ్చలాగా మరో పెద్ద డిజాస్టర్గా నిలిచింది. అందు గురించి అది ట్రోలింగ్ గురించి. అలాగే మిస్టర్ బచ్చన్ రవితేజ సినిమా, ఇది మనకు తెలుసు. హరీష్ శంకర్ డైరెక్షన్లో వచ్చినటువంటి ఈ సినిమా కూడా ఎంత ట్రోలింగ్ గురైంది. అందులో అమితాబ్ బచ్చన్ వీరాభిమానిగా మనకి రవితేజ కనిపిస్తాడు. ఆ పాత సినిమాల, అది కూడా హిందీ సినిమాలకు సంబంధించిన పాటలు పాడుతూ ఎక్కువగా అది కనిపించడం అనేది చాలా మంది మన తెలుగు వాళ్ళకి నచ్చలేదు. సో అలాగే ఆ క్యారెక్టర్ డిజైన్ చేసిన విధానం కూడా నచ్చలేదు. అందు గురించి అది కూడా చాలా బ్యాక్లాష్ ని ఎదుర్కొంది సోషల్ మీడియాలో. స్కంద బోయపాటి రామ్ పోతినేని కాంబినేషన్ లో వచ్చినటువంటి సినిమా. సో అఖండ లాంటి ఒక బ్లాక్ బస్టర్ తర్వాత బోయపాటి చేసినటువంటి ఆ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్, కానీ అది ఆ ఎక్స్పెక్టేషన్స్ అందుకోలేక ఫ్లాప్ అయింది. సో అలాగే లైగర్, సో మళ్ళీ ఇది కూడా పూరి జగన్నాథ్ సినిమానే కావడం ఇక్కడ బాధాకరం. విజయ్ దేవరకొండ పూరి జగన్నాథ్ కాంబినేషన్ వచ్చినటువంటి మొట్టమొదటి సినిమా ఒక పాన్ ఇండియా రిలీజ్ అయింది. అంటే Puri Jagannadh first time pan India లెవెల్లో ఈ సినిమాని తీశాడు. బట్ అది డిజాస్టర్ అయ్యి ఇద్దరికి కూడా, విజయ్ దేవరకొండకి అలాగే పూరి జగన్నాథ్కి చాలా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చినటువంటి సినిమా. సో ఇవన్నీ కూడా ఎక్కువగా ట్రోలింగ్ గురయ్యాయి అని చెప్పేసి గ్రోక్ చెప్పింది. సో దాన్ని బట్టి విశ్వంభర అనేది most trolled film on X అని చెప్పేసి మనం భావించవచ్చు.